అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూస్తున్నారా ఈ మట్టి, ఈ తువ్వ మట్టి వచ్చేసి అక్కడ ఉన్నటువంటి చిన్న పొట్టేలకు వేసుకున్నటువంటి మనము పందిరి. ఆ లోపల వచ్చేసి ఈ ఫామ్ ఉంది కదా, ఈ రేకుల కాడ నుండి పైనుండి వచ్చే నీళ్లు మొత్తము, వర్షాలు వస్తున్నాయి. వర్షం పడినప్పుడు ఆ నీళ్ళు మొత్తము ఆ పందిరిలోకి వెళ్తున్నాయి. అప్పుడు మనకు చాలా ఇబ్బందికరంగా ఉంది. అందుకనేసి ఇక్కడ మనము మట్టి తోలుకొని ఉన్నాము. అక్కడిది ఇక్కడిది ఇది మొత్తము దాని కింద తోలుతున్నాము, వేసుకుంటున్నాము ఇప్పుడు. అలాగే ఇక్కడ వరి పంట పండించడం కోసము ట్రాక్టర్ కూడా దున్నుతుంది చూడండి, టిల్లర్ కొడుతుంది. ఇదంతా జిలక పంట వేసినాము, వరి పంట పెడుతున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ మట్టి మొత్తము దాంట్లోకి వేసుకుంటున్నాను. ఇలా సమయం లేనప్పుడు వ్యవసాయం చేసుకుంటూ, అలాగే ఇక్కడ పొట్టేలు పెంపకం చేసుకుంటూ ఉన్నాను. చూడండి, ఇది తీసుకొని మొత్తము మనము మన చిన్నపిల్లలకు వేసిన కట్టుకున్న పందిరిలోకి తీసుకెళ్తున్నాము. చూడండి, చూడండి, పెద్దాయన కూడా చాలా కష్టపడుతున్నాడు. చూడండి, వయసు పెద్ద అయినా కూడా చాలా బాగా పని చేస్తున్నాడు. చూడండి, రండి ఇక్కడ మా పందిరిలోని, అలాగే అక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలకు కట్టుకున్నటువంటి పందిరి చూపిస్తాను. లోపల నీళ్ళు వచ్చేటి, నీళ్ళు నిలబడడం వల్ల ఇబ్బందిగా ఉంది. ఓకేనా, చూస్తుండండి. అక్కడ ఉంది అండి మన పిల్లల కోసం కట్టుకున్నటువంటి పందిరి అక్కడ ఉంది. ఇది చూడండి, ఈ రేకుల పైన ఉన్నటువంటి, వర్షం పడినప్పుడు ఈ రేకుల పైన పడుతున్నటువంటి నీళ్ళు మొత్తము ఇక్కడ రావడం వల్ల నీళ్ళు ఇక్కడ నిలబడుతున్నాయి. ఈ నీళ్ళు నిలబడడం వల్ల కాస్త ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ నుండి కాలువ తీస్తున్నాము నీళ్ళు పోవడం కోసము. ఇప్పుడు ఇక్కడ మొత్తము దీంట్లో మొత్తము ఈ మట్టి వేసుకొని బాగా ఈ మట్టిని బాగా కొట్టేసి మొత్తము లెవెలింగ్ చేసేసి దానికోసము ఇబ్బందికరంగా ఉంటుందని దానికోసము ఇక్కడ మట్టి వేసుకుంటున్నాము. చూడండి, చాలా చల్లగా ఉంది. ఆ సిమెంట్ రేకులు ఆ ఫామ్లో కంటే కూడా ఇక్కడ వచ్చేసి ఈ పందిరిలో ఈ నల్లపట్ట వేసుకున్నాము. ఇక్కడ అంటే చాలా అంటే చాలా చల్లగా ఉంది. చూడండి, గొడుగులాగా షెడ్ కూడా వేసుకున్నాము. వర్షము వస్తే కూడా ఇటు పోదు, అటు పోదు, నీళ్ళు లోపలికి రావు. దానికోసము గొడుగులాగా ఇవి వేసుకున్నాము. చూడండి, ఇటు ఇటు ఉంచుకున్నాము, ఆ పక్కన కూడా అటు ఉంచుకున్నాము. ఇలా మట్టి మొత్తము ఇలా కప్పేసి వేసుకుంటాము. ఓకే అండి, బాయ్.